జూబ్లిహిల్స్ నియోజకవర్గ అభివృద్ధి బీజేపీతోనే సాధ్యమని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. కాంగ్రెస్ పార్టీ గతంలో ఇచ్చిన ఒక్క హామీని అమలు చేయలేదన్నారు. జూబ్లిహిల్స్ నియోజకవర్గంలోని యూసఫ్ గూడాలో ఎన్నికల ప్రచారంలో భాగంగా బైక్ ర్యాలీలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, ఎంపీలు లక్ష్మణ్, రఘునందన్ రావు సహా పలువురు నేతలు పాల్గొన్నారు. బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలు జూబ్లీహిల్స్ను అభివృద్ధిలో వెనుకబడేలా చేశాయన్నారు.
నేను ఒకటే అడుగుతా ఉన్నాను, కాంగ్రెస్ పార్టీ మన దగ్గరికి వస్తే మనం అడుగుతామనే భయం ఎందుకు? ఏం చెప్పిండు రేవంత్ రెడ్డి? ఏం చెప్పిండు రాహుల్ గాంధీ? మా పార్టీ అధికారంలోకి వస్తే ఎప్పుడు చెప్పిండు? రెండు సంవత్సరాల క్రితం చెప్పిండు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మహిళలందరికీ నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తాను, మహిళలందరికీ నెలకు రెండు వేల రూపాయలు రెండు వేల ఐదు వందలు ఇస్తాను. మీకు వస్తున్నాయమ్మా రెండు వేల ఐదు వందలు? ఇంకో మాట చెప్పాడు, పొదుపు సంఘాలకు ఏదైతే బ్యాంకు వడ్డీ తీసుకుంటుందో ఆ వడ్డీ అంతా కూడా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రభుత్వం భరిస్తుంది. మీరు ఒక్క రూపాయి కూడా ఏదైతే బ్యాంకులో రుణాలు తీసుకుంటారో మహిళలు కట్టాల్సిన అవసరం లేదన్నాడు.